13వ తారీఖు మే నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము 1 పేతురు 3వ అధ్యాయము 9వ వచనము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. సహోదరి సహోదరులారా, ప్రభుని రక్షకునిగా అంగీకరించిన మనము మన జీవన విధానం గురించి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ప్రభుని బట్టి మనము ఆశీర్వదింపబడిన వారము అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆశీర్వదింపబడిన మనము మన ఆశీర్వాదాలను పోగొట్టుకునే వారముగా ఉండకూడదు. అన్ని విషయములలోనూ క్రీస్తును పోలి జీవించాలి. ఈ వాక్యాన్ని పూర్తిగా చదివినట్లయితే ఇలా ఉంటుంది: ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి అని. అవును, ఎవరో మనకు కీడు చేశారు అని మనము కూడా వారికి ప్రతి కీడు చేసేవారముగా ఉండకూడదు. ఎవరో మనల్ని దూషించారు అని మనము కూడా తిరిగి వారిని దూషించే వారముగా ఉండకూడదు. దేవుని వాక్యం చెప్తుంది అటువంటి వారిని దీవించాలి అని. అప్పుడే మనము ఆశీర్వదింపబడతాము. మనకు ఎవరైనా కీడు చేసినప్పుడు, మనల్ని ఎవరైనా దూషించినప్పుడు మనకు బాధ కలుగుతుంది నిజమే. అలా అని ప్రతీకారం తీర్చుకునే వారముగా ఉండకూడదు. వారి వారి క్రియల చొప్పున ప్రభువే తగిన సమయాలలో వారికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. అయితే ప్రభుని విశ్వసించిన వారముగా, ప్రభుని మన రక్షకునిగా అంగీకరించిన వారముగా క్రీస్తుని పోలి మనం జీవించాలి. మన ఆలోచనల ద్వారా, మాటల ద్వారా, క్రియల ద్వారా ప్రభువుని మహిమపరచాలి. మనకు కీడు చేసిన వారి నిమిత్తము, మనల్ని దూషించిన వారి నిమిత్తము ప్రార్థించాలి, వారిని దీవించాలి. అప్పుడే మనము కూడా అన్ని విషయములలోనూ ఆశీర్వదింపబడతాము. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కీడుకి ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణ అయినను మేము చేసేవారముగా ఉండకూడదు తండ్రి. అటువంటి గొప్ప మార్పుని మాలో కలుగజేయండి ప్రభువా. మీరు ప్రేమ స్వరూపి తండ్రి. హృదయాలను మీ ప్రేమతో నింపండి ప్రభువా. అటువంటి వారి కోసము ప్రార్థించి దీవించగలిగే గొప్ప మనసుని మాకు దయచేయండి ప్రభువా. ప్రతి విషయంలోనూ మిమ్మల్ని పోలి జీవిస్తూ మీ చేత ఆశీర్వదింపబడే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.